హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం ప్యాంట్స్కి వాటికి వేస్తారు కదండి elastic వేసేది చూద్దామండి. ఇప్పుడు మనం ఎంత నడుము ఉంటే దానిలో హాఫ్ తీసుకోవాలండి elastic. మనం కుట్టిన క్లాత్కి ఎంత నడుము పెడతామో దానికి హాఫ్ కన్నా 2 ఎక్కువ పెట్టాలండి. 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకోవాలండి, హాఫ్ కన్నా 2. నేను ఇక్కడ నడుము 40 ఉంటే 25 పెట్టాను. 25 వద్దండి, తర్వాత తెలిసింది, తర్వాత కట్ చేశాను. 25 పెట్టొద్దు, 22, 23 ఓకే అంతే. నడుము ఎంత ఉంటే అందులో హాఫ్ తీసుకోవాలండి. 10 ఉంటే 5, 5 కన్నా 2 ఇంచెస్ ఎక్కువ, హాఫ్లో మళ్ళీ 2 ఇంచెస్ ఎక్కువ అండి. ఖర్చు మొత్తం కలిపి ఉంటాం కదా, అందుకే హాఫ్ కన్నా 1 are 2 inches ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఆ రెండు ఎలాస్టిక్ని లాస్ట్ మొత్తం కొసలు జాయింట్ చేసుకోవాలండి. రెండింటిని కలిపి జాయింట్ చేసేసుకోవాలి. చూపిస్తున్నాను కదా అలాగా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా జాయింట్ చేసేసుకోవాలి. ఆ జాయింట్ని ఎక్కువ 2-3 టైమ్స్ జాయింట్ చేయాలండి, స్ట్రాంగ్గా ఉండడానికి. మళ్ళీ టైట్గా ఉంటుంది కదా, అది లాక్కొని రాకుండా జాయింట్ చేయాలి. చూసారు కదా. ఇప్పుడు కుట్టినది ప్యాంట్ అయినా ఏదైనా ఉంటుంది కదా, అది నేను పెద్దవాళ్ళు వేసుకుంటారు కదండి, షార్ట్ లోయర్ డ్రాయర్ అంటారు కదా, అది దాన్ని తీసుకొని దానికి కూడా రెండు కొసలు కలిపి కుట్టేయాలండి. ఇప్పుడు మనం ఎలాస్టిక్కి కుట్టాం కదా, దీనికి కూడా కలిపి కుట్టేయాలి. దీనికి కూడా ఎక్స్ట్రా మళ్ళీ 2 కుట్లు వేసుకోవాలండి. ఇప్పుడు వేస్తున్నాను చూడండి, ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఆ ఎలాస్టిక్ని ఈ నడుం పట్టీలో పెట్టి ఖర్చు కూడా పైకి పెట్టి రెండింటిని ఇలా కావాలంటే ఈ కొస ఉంది కదండి, నేను మడిచి ఆ కోసం మీరు కుట్టుకొని కూడా వేసుకోవచ్చు. నేను కుట్టలేదు, కొత్త వాళ్ళు ఖచ్చితంగా కుట్టుకోండి. అలా కుట్టు మొత్తం రౌండ్ నడుము మొత్తం అలా లోపలికి పెట్టి మడిచి కుట్టేసేయాలి. elastic మీద మాత్రం ఒక్క కుట్టు కూడా పడకూడదండి. పడితే రౌండ్ రాదు, తిరగదు, అసలు రాదు. ఒకవేళ కుట్టు పడినా కూడా విప్పేసుకొని మళ్ళీ వేసుకోవాల్సిందే, కుట్టు మాత్రం పడకూడదు. ఇలా మొత్తం చుట్టూ కుట్టు వేసేయాలండి నడుము మొత్తము. elastic మీద మాత్రం కుట్టు రాకూడదు. ఇలా కుట్టుకుంటూ ఉండాలి. కుట్టుకునేటప్పుడు అది క్లాత్ అయిపోతూ ఉంటుంది, మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా లాక్కుంటూ ఉండాలి. అడ్జస్ట్ చేసుకొని లాక్కుంటూ కుట్టుకోవాలండి. మెలికలు తిరిగిపోతూ ఉంటుంది, బాగా చూసుకొని elastic మెలికలు తిరగకుండా క్లాత్ రాదండి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరికి చేసుకుంటూ క్లాత్ని కుట్టుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. కావాలంటే ఎక్స్ట్రా స్టిచ్ కూడా వేసుకోవచ్చు. లోపల మెలికి తిరగకూడదు, elastic మీద ఏ కుట్టు కూడా పడకూడదు. అంతే అంతే అండి, అయిపోయింది. ఇది లోయర్ కుట్టేసానండి. ఇలా వేసుకోవడం అంతే. మీకు అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, మళ్ళీ అర్థమయ్యేలా చెప్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి.